హే సద్గురు, బాధగురువు కాదు బోధగురువు అయి ఉండాలి. ఈ సంశయ రూపీ సముద్రసే ఆప్ కృపా కర్కే ముజ్కో పార్ కరో. ఈ సంశయం అనేటువంటి ఒక పసిఫిక్ మహాసాగరంలో తలమునకలైపోతున్నా నన్ను గట్టునబడి మహానుభావ. मैं तुम्हारी शरण को प्राप्त हूं। इस प्रकार श्रद्धावान शिष्य मैत्रेय की रसभरी वाणी सुनके श्री पराशर मुनि ने सर्व प्रश्नों का केवल एक ही उत्तर से समाधान किया। అన్ని ప్రశ్నలు వేస్తే అన్నిటికీ కలిపి మౌనంగా ఉన్నాడు. అంతవరకు ఆయన ఊరికే శ్రవణం చేస్తున్నాడు. శిష్యుడు ఏం చెబుతాడని, బాబు అయిందా నీ ప్రశ్న వేయడం అయిపోయిందా? ఆగు, నన్ను చెప్పనే, నేను మాట్లాడుకో. హే మైత్రేయ, पूर्वोक्त जो तुमने देह से लेकर अज्ञान पर्यंत सब पदार्थ कहे हैं, దేహం దగ్గర నుంచి అజ్ఞానం వరకు ఈ రేంజ్. అజ్ఞానం కేవలం నిరాకారం, నిర్గుణం, సర్వవ్యాపకం అజ్ఞానం. దేహము నిరాకారం కాదు, సాకారం, సర్వవ్యాపకం కాదు, పరిచ్ఛిన్నం, సగుణం. అది పరోక్షంగా ఉంది, ఇది ప్రత్యక్షంగా ఉంది. అది మనకు కనపడదు, ఇది కనపడుతున్నది. అవ్యక్తమది, ఇది వ్యక్తం. అంటే చూడండి ఆయన చెప్పడం, ఈ దేహసేలేకర్ అంటే మన అనుభవంలో ఉన్న దాని దగ్గర నుంచి ప్రయాణం చేయాలి. ఎప్పుడు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను నేను, ఎప్పుడు కూడా సమస్య అనుభవంలో ఉంటుంది, పరిష్కారం అనుభవంలో లేదు. ఇప్పుడు మనకు పరిష్కారం కావాలంటే అది అనుభవంలోకి రావాలి. ఏది పరిష్కారం? అప్పుడు ఈ అనుభవంలో ఉన్న కష్టం దగ్గర నుంచి మనం ప్రయాణం చేస్తూ పోతే ఈ అనుభవాన్ని వదిలేస్తూ ఆ పూర్ణానుభవం దగ్గరికి వెళ్ళేటువంటి మార్గం మనకు స్ఫురిస్తుంది. అది రహస్యం. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాలంటే అంతకంతకు విజయవాడకు దూరం అయిపోతూ ఉండాలి. ఎంతెంత దూరం అయితే అంతంత దగ్గర పడతాం. అది పూర్తి దగ్గర పడదు, ఇది పూర్తి దూరం. సమస్య విజయవాడ అనుకోండి, పరిష్కారం హైదరాబాద్ అనుకోండి. మనం దీనికి దూరం అయిపోవడం అనగా దానికి దగ్గర పడడం. అంటే పరిష్కారాన్ని ఆలోచిస్తూ కూర్చుంటూ ఉండే కొద్దీ సమస్య వెనక చిక్కుతుంది, సమస్య దూరం అయిపోతుంటుంది. అది రహస్యం. జో తుమ్నే, నువ్వు ఇప్పుడు చెప్పావే దేహసే లేకర్, నీ శరీరం దగ్గర నుంచి మొదలై, అంటే ఇది సమస్య, ఇక్కడి నుంచి ఈ సమస్యకు మూలమైన సమస్య ఉన్నదే, అదేమిటిది? అజ్ఞానం. అది కూడా పరిష్కారం కాదు, అది కేవలం సమస్యకు బీజం. అది ఇది వృక్షం, ఈ శరీరము సమస్యా వృక్షం, అది సమస్యా బీజం. అజ్ఞాన పర్యంత్ సబ్ పదార్థి మొత్తం కహే హై సో తు నహి హై. నేనెవడినని అడిగావే, ఈ చెప్పిన జాబితాలో నువ్వు లేవు. డాక్టర్ ఎప్పుడైతే హామీ ఇస్తాడో, రే నువ్వు క్యాన్సర్ అనుకున్నావు కదా, కాదురా నీకున్నది క్యాన్సర్ కాదు అని చెప్పేటప్పటికి యమ బలం వస్తుంది.
వాడు మనకు ప్రమాణం కదా. ఈ విద్యలో మహానుభావులు వీళ్ళైతే ఆ విద్యలో ఒక వైద్యుడు ప్రమాణం మనకు, అథారిటీ. ఎప్పుడైతే అతను డయాగ్నోస్ చేసినో, it is not fear, it's not cancer, I give you assurance, భయపడకు అంటే సగం బలం వస్తుంది. అబ్బా క్యాన్సర్ కాదురా స్వామి. అలాగే ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఈ మొత్తం జాబితాలో నువ్వు చేరవు, ఈ ముఠాకు నీకు సంబంధం లేదు. దేహము నువ్వు కాదు, దేహానికి మూల కారణమైన అజ్ఞానము నువ్వు కాదు. సాబు పదార్థ కహే హై సోతో నహీ హై, క్యోంకి ఎందుకో తెలుసా? అజ్ఞాన అజ్ఞాన్ కే కార్య జో సర్వ పదార్థ హై. అజ్ఞానం ఒకటి, ఆ అజ్ఞానం వల్ల ఏర్పడినటువంటి ఈ మొత్తం పదార్థాలన్నీ అంటే బోత్ కాజ్ అండ్ ఇఫెక్ట్, ఈ రెండు కూడా వే పరస్పర వ్యభిచారి హై. భగవత్పాదులు ఆవేశించారు, వస్తున్నాడు. ఇంకా ఇది అదని కాదండి, ఉపనిషత్తుల దగ్గర నుంచి ఆయన పార్టీ చూశాడంటే, ఊపాడంటే ఒక చెట్టు, ఒక బలిష్ఠుడైన వాడు వచ్చి ఒక చెట్టు ఇట్లా అట్లా ఊపితే ఆ పై పై నుంచి జల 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 కాయలు పిందెలు పండ్లు అన్నీ రాలుతాయో అలా రాలగొడతాడండి. మొత్తం వేదాంత వాంగ్మయం అంతా ఎగ్జాస్ట్ చేసి పారేస్తాడు. ఇక మీరు ఏ గ్రంథం చదవక్కర్లేదు, చదివితే చాలు. అమ్మవారి నన్ను రికమెండ్ చేసి వెళ్ళిపోయింది. నేను ఇలాగే చెప్పా హైదరాబాద్ త్రిపురారహస్యం అని చెప్పి తర్వాత ఇది చెప్పా. అమ్మవారు ఒక జీవన్ముక్తుణ్ణి మనకు సిఫారసు చేసి ఆమె వెళ్ళిపోయింది. నీవు నిత్యముక్తుడైన పరమాత్మ స్వరూపమే నేను అని నీవు అనుభవానికి తెచ్చుకోవాలంటే ఓ జీవుడా, జీవన్ముక్తుడు అనేవాడి వ్యవహారం ఎలా ఉంటుందో ముందు అర్థం చేసుకో. అప్పుడు నీకు ముక్తి అనే మాటకు అర్థం తెలుస్తుంది. అంచేత ఒక అవధూతను మనకు సిఫారసు చేసిపోయి, ఆయన మాట అంటే మాటే, నోటి మాటగా కనపడదు, అది అనుభవమే. అనుభవమే మాట్లాడుతున్నది, అనుభవంతో మాట్లాడడం కాదు, ఆయనలో ఉండే అనుభవమే మాట్లాడుతున్నది. పలికించడు వాడు రామభద్రుండట అన్నట్టు అనుభవమే పలికిస్తున్నది అన్నమాట. క్యోంకి అజ్ఞానం అజ్ఞానికే కార్య, ఎంత అభయం ఇస్తుందంటే అసలు ఆయన చెయ్యెత్తి నీకేం భయం లేదని చెబుతున్నట్టే మనకు అనిపిస్తుంది. సర్వ పదార్థావే పరస్పర వ్యభిచారి హై క్యోంకి అంటున్నాడు. అంటే దానికి హేతువేమిటో తెలుసా? అజ్ఞానం దగ్గర నుంచి ఈ దేహం అజ్ఞాన కార్యం అంటారు దీన్ని, effect of our cosmic illusion. ఈ మొత్తం నువ్వు ఎందుకు కాదు అని అంటే ఇవి పరస్పర వ్యభిచారులు, అదట కారణం. నువ్వు వ్యభిచారివి కాదు, నువ్వు అవ్యభిచారివి, నువ్వు కూటస్థుడివి, నువ్వు సాక్షివి, స్పెక్టేటర్ కాన్షియస్నెస్. నువ్వు అన్నింటినీ గమనిస్తున్నావు, నువ్వు వ్యభిచరించవు. అన్నింటినీ గమనించేది రాకపోకలు చేయడానికి వీల్లేదు. రాకపోకలు చేస్తూ కూర్చుంటే అన్నింటినీ చూడలేదు.
ఇది చూచే అన్నీ రాకపోకలు చేస్తుంటాయి. ఆ రాకపోకలే వ్యభిచారం. వాటిని గమనించే జ్ఞానమే అవ్యభిచారి. వ్యభిచారి హై, పరస్పర అపేక్ష వాలే హై. అర్థమవుతున్నదా నీకు? వ్యభిచారం అంటే పరస్పర అపేక్ష అనగా రిలేటివ్. ఇది దీనికి దాని అవసరం ఉన్నది, దానికి దీని అవసరం ఉన్నది. ఒకదాని మీద ఒకటి ఆధారపడితే దానికి అపేక్ష అని పేరు. ఆపస్మే కార్యకారణ భావాలే హై, వాటిలో అవే కార్యకారణాలుగా మారుతుంటాయి. అందుకే మూల కారణం ఇవ్వడన్నది వాడు. వీటిల్లోనే కార్యం కారణం, ఈ కారణానికి మళ్ళీ ఇంకో కారణం, అప్పుడు ఇదేమవుతుంది? ఇది కార్యమవుతుంటుంది. కింది దానికి కారణమవుతుంది, పైదానికి కార్యమవుతుంటుంది. ఎన్నో మార్లు చెప్పా. ఇది రెండవ కారణం. ఆపస్మే కార్యకారణ భావాలే హై. చేతన్కే దృశ్య హై, జ్ఞానానికి దృశ్యం ఇది, ద్రష్ట కాదు. ఇప్పుడు ఇది దృశ్యం, ఇది దృశ్యం, ఇది దృశ్యం, ఇది దృశ్యం, నా శరీరం దృశ్యం, నేను అంతా చెప్పింది అదే. నా శ్వాస ఆడుతుంటే దృశ్యం నాకు అది కనిపిస్తున్నది ఒక పక్క, నా మనోభావాలు కనిపిస్తున్నాయి, అది నేనెలా అవుతా? ఆ రీజన్ చూడండి, ఆ ఆర్గ్యుమెంట్ చూడండి. చేతన్కే దృశ్య హై, దేశ కాల వస్తు పరిచ్ఛేద్ వాలే హై. ఎన్ని రకాలుగా బోధ చేస్తున్నాడో చూడండి. దేశకాల వస్తువులలో లిమిట్ అవుతున్నది ప్రతి ఒక్కటి. ప్రతి ఒక్కటి ఒకానొక చోటే ఉంటుంది, ఒకానొక టైంలోనే ఉంటుంది, ఒకానొక పదార్థంగానే యాత్ర సాగిస్తుంటుంది. షడ్భావ వికార్ వాలే హై అంటే జాయతే అస్తి వర్ధతే అపక్షీయతే, జాయతే ఆస్తి వర్ధతే వర్ధతే పరిణమతే అపక్షీయతే వినశ్యతి. ఆరు భావ వికారాలట. అతిశయతాది దోషవాలే హై, ఒకదానికంటే ఒకటి ఎక్కువ తక్కువ అనేటువంటి భావాలు హెచ్చు తగ్గులతో ఏడుస్తుంటుంది, అది అతిశయవాలట. భ్రమజ్ఞాన్కే విషయ హై, ఇది భ్రమకు విషయమే కానీ భ్రమకు విషయం కాదు. జడ హై వాచారంభణ మాత్ర హై, చాందోగ్యోపనిషత్. స్వప్నవత్ ప్రతీతి మాత్ర హై, ఒక స్వప్నంలో మనం చూస్తున్న పదార్థాలు ఉండి కనపడుతున్నాయా? కనపడుతూ ఉన్నాయి అంతే. ఉండి కనపడడం కాదు, కనపడుతూ ఉండడం. వాటి ఉనికి వాటి కనపడడమే, కేవలం అపారెంట్. अविद्या के परिणाम है, चेतन के विवर्त हैं और रज्जु सर्प की न्यायी केवल मिथ्या ही तुम्हारे स्वरूप के कल्पित ప్రతీతి మాత్ర హోతే हैं. రజ్జు సర్పంలాగా ప్రతీతి మాత్రమే మిథ్య. ఎందుకనంటే ఆ రజ్జువు మీద సర్పము కల్పింపబడ్డది, సత్యం మీద అసత్యం ఆరోపితమైంది. ఆ తరంగం జలం మీద ఆరోపితమై కల్పితమైంది కనుక మిథ్య అనగా జలం కంటే వేరుగా లేదు కనుక అది మిథ్య అనే మాటకు అర్థం. మిథ్యాహి తుమారే స్వరూపమే కల్పిత, అది మిథ్య, నీది తథ్యం, నీవు సత్యం, నీ మీద కల్పితం. అది నువ్వు చూస్తే కనిపిస్తున్నది, లేకుంటే లేదు. స్వప్న దృశ్యకి న్యాయీ హై వస్తుత సత్య నహీ హై, దానిపాటికది సత్యం కాదు. నీ దృష్ట్యా దాన్ని చూస్తున్నావు సత్యమని. నీ ప్రమాణం లేకపోతే అక్కడ ప్రమేయానికి అస్తిత్వం లేదు. ఆబ్జెక్ట్ తన పాటికి తాను ఉండలేదు, ఒక అబ్జర్వర్ ఉంటేనే. వీడు అబ్జర్వ్ చేయలేదు అయితే దానికి అథారిటీ లేదు. ఎప్పుడు కూడా అథారిటీ ఏమిటనంటే ఒక జ్ఞానం. ఇది సైంటిస్ట్కి అర్థం కాదు. వీడు మాటి మాటికి దీనికి అథారిటీ ఏమిటని అడుగుతుంటాడు. అన్నిటికీ అథారిటీ జ్ఞానం అని తెలియదు వాడికి. వాడు అథారిటీ అని అడుగుతున్నది కూడా జ్ఞానంతోనేగా, కనుక జ్ఞానమే అథారిటీ అన్నిటికీ. హే మైత్రేయ, స్వప్న దృశ్య की न्यायी है वस्तुतः सत्य नहीं है। हे मैत्रेय, वास्तव से जो तुमने देह से लेकर अज्ञान पर्यंत पूर्व पदार्थ कहे हैं, నువ్వు ఇక్కడి నుంచి అక్కడి వరకు ప్రయాణం చేసి అవి ఇవి 96 ఏకరువు పెట్టావే, తథా అన్యభి ఇంకా 96 పెట్టు, ఇంకొక 96 అనేక పదార్థ సో సర్వ మన వాణికే గోచర హై. ఊరిక మనసుతో ఆలోచిస్తున్నావు, మాటతో అంటున్నావు, అంతే. అది మాట మీద ఆధారపడ్డది, నీ మనసు మీద ఆధారపడ్డదే కానీ తన మీద తాను ఆధారపడ్డా. It is the mind's play, verbal and notional, that's all. మన వాణి గోచర్ హై ఔర్ తుమారా స్వరూప వాంగ్ మనసు గోచర్ హై. నీ స్వరూపం మనస్సు మీద వాక్కు మీద ఆధారపడలే, నీ మీద మనస్సు వాక్కు ఆధారపడ్డది. तो సాక్షాత్ कहने को ఓ జో శబ్ద స్పర్శాది విషయ జన్య సుఖ హై. ఇంకొక మాట ఏమండి, వీటన్నిటి వల్ల మాకు హాయిగా ఉన్నదే, అవి ఇవి పోగు చేసుకుంటే, ఆస్తులు పాస్తులు మనకు కావలసినవన్నీ పోగు చేసుకుంటే మనకు ఆనందంగా ఉంటుంది కదా. ఆనందం లేదా అండి ప్రపంచంలో? మీద మిథ్య అయితే మాకు ఆనందం ఈ బోందా. తీసుకో భీ జబ్ సాక్షాత్ దృశ్య की न्यायी कहने को तथा जानने को कोई भी समर्थ नहीं होता तो सर्व प्रकार से अवांग मनस गोचर जो सर्व का आत्मस्वरूप सुख है, तिसको साक्षात किसी मिस द्वारा मिस विना विद्वान कैसे कहेगा।
చెప్పమంటావా? నేను కాదనను. ఇప్పుడు అక్కడ ఏదో ప్లేట్లో ఏదో పెట్టారు, నోట్లో వేసుకున్నాం, చప్పరించాం, అది కనపడదు, ఆ పదార్థం కనపడదు, అక్కడ ప్లేటు కనపడదు, ఆ ప్లేట్లో ఉన్నది నోట్లో వేసుకున్నాం కదా, నోట్లో వేసుకున్న పదార్థము కనపడదు, ఏం కనపడుతుంది? ఏది కనపడదు. ఆనందంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, ఆ సుఖం కనపడదు, సుఖానికి ఆకారం లేదు. లౌకికమైన పదార్థాలను నువ్వు అనుభవిస్తున్నప్పుడే నీకు కలిగే సుఖానికి ఆకారం లేకపోతే ఆత్మస్వరూప సుఖ హై, సర్వక ఆత్మస్వరూప సుఖ హై, తీసుకో సాక్షాత్. ఈ సుఖాన్ని నువ్వు చూడగలవా? విషయజన్య సుఖాన్ని నీవు చూచావా? చూడడం కాదది, ఫీలింగ్, that's all. నాకు సుఖంగా ఉన్నదని అంటున్నా దాన్ని దర్శించకుండా కేవలం అనుభవిస్తున్నావు. అలాంటప్పుడు ఆత్మస్వరూపమును మాత్రమే చూసుకుంటూ ఉన్నప్పుడు నేను నేనే అని అనుకుంటున్నప్పుడు కలిగే సుఖం మాత్రం నువ్వు చూడగలవా? ఈ విషయ సుఖాన్నే చూడలేని చవటవు విషయజన్య సుఖాన్ని నువ్వు చూడగలవా? ఇది పరిచ్ఛిన్నమైన సుఖమే, ఆఫ్టర్ ఆల్ పరిమితమైన సుఖం. ఇప్పుడు కలుగుతుంది, మరుక్షణం పోతుంది. ఎప్పటికీ నీ ఆత్మ ఉంటుంది, ఎప్పటికీ నీకు ఆత్మానందం ఉంటూనే ఉంటుంది. అలాంటి దానికి నేను చూడలేదు, అందువల్ల నాకు ఆ సుఖం తెలియదు, ఆత్మ లేదు. తీసుకో సాక్షాత్. అయితే ఎప్పటికీ ఇంకా ఆత్మ కనపడదా అండి మనకు? చెబుతాం కిసి మిస్ వినా, మిస్ అట. మిస్ అంటే అర్థం ఉపాధి అని, ఒక మీడియం అని. ఇది సంస్కృతంలో మిష, ఏదో ఒక మిష ద్వారా, ఏదో ఒక ఉపాయం ద్వారా ఉన్నదని నువ్వు అనుభవించాలి. ఆత్మజ్ఞాన, ఆత్మ దర్శనం నాన్ సెన్స్. ఆత్మను చూడడం అనే మాటకు అర్థం లేదు. చూచేది ఆత్మ అయితే ఆత్మను చూచేది ఏమిటి నీ ముఖం? అది అన్నింటినీ చూస్తున్నాను నేను కర్మ అది అంటుంటే నేను దాన్ని చూస్తానంటే అది కూడా ఇదే అవుతుంది. నువ్వు అబ్జర్వుడును అబ్జర్వరు చూస్తున్నది, అబ్జర్వర్ను చూస్తానంటే ఏమవుతుంది? అది అబ్జర్వర్ పదు ఏంటంటే అది చూస్తావు. అబ్జర్వర్ను నువ్వు చూచావంటే అది ఏమవుతుంది? అబ్జర్వర్డ్ అయిపోతుంది. ఇంకా అబ్జర్వర్ ఎవరు? ద్రష్ట. అబ్జర్వర్ అంటే ద్రష్ట. ద్రష్టను నువ్వు చూచావంటే దృశ్యం అయిపోతుంది. అయ్యా ఇంకా ద్రష్ట ఎవడయ్యా? కనుక ద్రష్ట ద్రష్టగానే బతకాలంటే అది ఎవరికీ కనపడకూడదు. కనపడకపోతే దాని అనుభవం మాకు ఎలా వస్తుందండి? చెబుతాం. కిసి మిస్ వినా దానికి ఉపాయం ఉన్నది, అది టెక్నిక్, అది ఆ సూక్ష్మం. దాని ద్వారా దాన్ని పట్టుకో, సాక్షాత్తుగా పట్టుకోవడానికి ప్రయత్నించకు. విద్వాన్ బాగా తెలివితేటలు ఉండాలి నీకు. కైసే కహేంగే ఆర్ కైసే ముముక్షు జానేంగే అంటే ఈ ముముక్షు అయిన వాడు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చెప్పండి అని అంటావా? కింటు కహనా ఔర్ జాన్నా కుచ్ భీ నహీ హోగా, చెప్పేది తెలిసేది కాదది. కిసి ఏక్ మిస్ సే ఇస్కా కహనా ఔర్ జాన్నా దోనో హీ హో సక్తా హై. ఏదైనా ఒక దాని ద్వారా చెప్పవచ్చు, తెలుసుకోవచ్చు, పట్టుకోవచ్చు, అనుభవించవచ్చు అన్నట. ఈ పారాడాక్స్ చూచావు, అద్వైతంలో ఉండే ఈ పారాడాక్స్. సాక్షాత్తుగా పట్టుకోలేవు, మరొక దాని ద్వారా పట్టుకోవచ్చు. సాక్షాత్తుగా నువ్వు అనుభవించలేవు, మరొకరి దాని ద్వారా అనుభవానికి రావచ్చు. జైసే మన్ కర్కే భీ అచింతనీయ హై రచనా జిస్కి ఐసా జో ఏ జగత్ హై तिस जगत की उत्पत्ति पालन और संहार रूप व्यवहार जो करने वाला है सो ही जगत का स्वामी परमात्मा है. ఇప్పుడు ఆ పరమాత్మను పట్టుకోవాలనుకుంటున్నావా? జగత్తు ద్వారా పట్టుకో, అది మీడియం. కలిపేస్తున్నాడు ఇప్పుడు పరమార్థాన్ని వ్యవహారాన్ని రెండింటినీ సమన్వయిస్తున్నాడు. ఇదే అసలైన అద్వైతం తెలుసుకోండి. కేవలం పరమార్థం వైపు ప్రయాణం చేస్తూ వ్యవహారాన్ని దూరం చేసుకుంటాడు ఒక బేవకూఫు, వాడే యోగి. యోగులు చేసే పిచ్చి పనిది. పరమాత్మను వదిలేసి వ్యవహారంలో తలమునకలైపోతూ ఉంటాడు చూడండి. వాడెవడో తెలుసా? వాడు బౌద్ధుడు, వాడికి ఆత్మ లేదు, అనాత్మ మాత్రమే చూస్తున్నాడు వాడు. ఈ అనాత్మను ప్రవిలయం చేసుకోవడం ఎలాగా వాడికి అది తెలియదు. ఈ సృష్టి స్థితి లయాలున్నాయే, ఈ వెట మనకు ఆధారం. అదేమిటండి సృష్టి స్థితి లయాలు పరమాత్మను పట్టుకోవడానికి ఆధారం అండి? నీ బ్రహ్మసూత్రాలు ఏం చెప్పాయండి? రెండవ సూత్రం ఏమిటండి? జన్మాద్యస్య యతః. ఆ బ్రహ్మస్వరూపాన్ని ఎలా పట్టుకోవాలంటే ఇదిగో ఈ ప్రపంచం ద్వారా పట్టుకోమన్నాడు వాడు. లేకపోతే ఒక్క మాట అండి, మనలో మాట, అసలు ప్రపంచం ఎందుకు సృష్టి అయిందండి? ఏం ఎందుకు కాకూడదు? ఎందుకు కాకూడదా? కాకూడదు. మరి ఏం చేత? ఉన్నది పరమాత్మ అయితే ప్రపంచం ఎలా సృష్టి అయింది చెప్పు నాకు. ఈ ఆర్గ్యుమెంట్కు జవాబు చెప్పు. ఉన్నది ఒకే ఒక తత్వం, అది పరమాత్మ అన్నావు. అనాత్మ అయిన ప్రపంచం ఎలా వచ్చిందండి? వాడే ఉన్నప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు ఇది కూడా వచ్చిందంటే వాడు వ్యాపించలేదా దీన్ని? <laughs> వాడికి వ్యాపకత్వం పోయిందిగా. వ్యాపకత్వం పోతే వాడేం పరమాత్మ అండి? ఇది వాడు ఇద్దరు ఉంటారా? ఇద్దరుంటే ఇద్దరు కూడా పరిమితమైపోతారు. వాడి దగ్గర వాడి పాటికి వాడే ఉండాలి, దీని పాటికి ఇదే ఉండాలి. ఇది ఉన్న చోట వాడు ఉండడానికి వీల్లేదు, వాడున్న చోట ఇది ఉండడానికి వీల్లేదు. పంప మునుగుతుంది. బంగారమే ఆభరణం అని అనుకుంటే సరిపోయాయి, కానీ బంగారం ఉన్న చోట ఆభరణం, ఆభరణం ఉన్న చోట బంగారం లేదని అన్నావో అయితే బంగారానికి వ్యాప్తి లేదు. ఆభరణం దగ్గర వెనక్కు తగ్గాలి. అది వెనక్కు తగ్గిందో దాని అదేం బంగారం అది? అప్పుడు అది బంగారు సొమ్మని ఎలా అనగలవు? సొమ్మను బంగారు సొమ్ము అంటే చంపుతాం, అక్కడ బంగారం లేకుండా సొమ్మని ఎలా అన్నావు? చూసా? అంచేత ప్రపంచము ఉంది పరమాత్మ ఉన్నది అని అన్నావంటే దెబ్బతింటావు నువ్వు. అయితే మరి ఏమిటండి ప్రపంచము ఆభాస? ఆభాస అంటేనండి పరమాత్మే ఇంకో రూపంలో కనిపిస్తున్నాడు, అదే అనాత్మ. అవును, ఈ అనాత్మ ఆత్మను పట్టుకోవడం, అద్దో ఆత్మకు శత్రువు కాదు అది, పొరపాటు పడుతున్నావు. ఆత్మను పట్టుకోవటానికి ఇది మిత్రుడు. చూడండి ఎలా కల్పిస్తున్నాడు సమన్వయం. ఈసు తటస్థ లక్షణం. దట తటస్థ లక్షణం అంటే అది స్వరూపం, ఇది తటస్థం. ఈ తటస్థ లక్షణ కర్, దీన్ని ఆధారం చేసుకుని జైసే పరమాత్మ కా రూప్ జాన్నే మే ఆతా హై, అప్పుడు పరమాత్మ యొక్క స్వరూపం మనస్సుకు వస్తుందట. ఇది తెస్తుందట, ఇది తెస్తే అది వస్తుందట. తథా జైసే చిత్రోం కో దేఖర్ చిత్రేలేఖ, చిత్రేలా అంటే చిత్రకారుడు, పెయింటర్. వాడు ఒక బొమ్మ గీచాడు ఒక క్యాన్వాస్ మీద, వాడు కనపడడు. తమాషా చూచారా? ఎప్పుడు కనపడుతుంటాయటండి పెయింటరు? వాడు గీచాడు, ఆ పరదా అక్కడ కట్టారు, వెళ్ళిపోయాడు వాడు. ఎవడ్రా గీచింది? ఆ బొమ్మను చూచే కొద్దీ వాడి యొక్క నేర్పు కండ్లకు కట్టినట్టు ఎలా కనిపిస్తుందో. ఈ సాకారమే ఆ నిరాకారమైన వాడి జ్ఞానాన్ని, వాడి అనుభవాన్ని నీవు ఎలా ఊహించుకోగలుగుతున్నావో అలా పట్టుకోవాలట ఆత్మను. అయినా మాటలుగా కనపడవు నాకు ఇవి. అబ్బా ఎన్నిసార్లు చదివాను, ఫైనల్ అండి ఇది. इस तटस्थ लक्षण कर जैसे परमात्मा का रूप जानने में आता है तथा जैसे चित्रों को देखकर चित्रेले का होना అనుమాన్ కియా జాతా హై. అనుమాన ప్రమాణం అంటది. అంటే వాడు అసలు ఉన్నాడా లేడా అని కదా నువ్వు అంటున్నావు. ఇది ఉన్నప్పుడు వాడు ఉండి తీరాలి. ఈ బొమ్మ గీసేవాడు లేకుండా బొమ్మ ఎలా కనిపించిందో నీకు? ప్రాంగ్ నిర్వికల్పం పునర్మాయా కల్పిత దేశకాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం. ఎంత మనసులో ఉండాలి ఆయనకు. కాళీ కమలేవాలకు ఈ భావాలన్నీ ఎంత మనసులో ముద్రితమై ఉండాలో చూసుకోండి. అనుమాన్ కియా జాత, వాడిని చూడకపోయినా వాడుండి తీరాలి. అది అస్థి. అది మనసుకు వస్తే భాతి. ఆ అస్థి భాతి రూపంగా ఉన్నదన్నమాట పరమాత్మ. ఆ అస్తిత్వ విశేషం, భాన విశేషమే ఈ చిత్రం, ఈ ప్రపంచం. ఈ ప్రపంచమంతా విశేషం. ఈ విశేషం ద్వారా సామాన్యాన్ని పట్టుకో. ఇంకా దీని మీద ఎంతో వ్యాఖ్యానం చేయాలి నేను. అనుమాన్ కియా జాతా హై తైసే హి హే సుబుద్ధిమాన్ మైత్రే సుఖ దుఃఖాది సర్వ పదార్థ జిస్కర్కే సిద్ధ హోతే హై. ఎవరు ఉంటే ఇవన్నీ సిద్ధిస్తున్నాయో మనకు, ఏ మూల పదార్థం ఉంటే ఈ సుఖం దగ్గర నుంచి దుఃఖం దగ్గర నుంచి అన్న అనుభవాలు ఏర్పడుతున్నాయో, వహీ తుమ్హారా స్వరూప్ హై, అది నీ స్వరూపం. ఏది ఇది కాదుట, ఈ సుఖం దుఃఖం కాదుట. ఏది ఉంటే ఇవన్నీ నువ్వు చూడగలుగుతున్నావో అది నీ స్వరూపం. అప్పటికి ఈ సుఖం దుఃఖం నువ్వు అనుభవిస్తున్నావు. నీవు అనుభవించే సుఖం దుఃఖం నువ్వు కాదు, ఆ సుఖం దుఃఖమే నీకు చెబుతున్నది, మమ్మల్ని అనుభవించేవాడవురా నువ్వు, మేము కాదురా నువ్వు అని. అర్థమవుతున్నదా? అంటే సూక్ష్మ శరీరం కాదురా నీవు బేవకు, సూక్ష్మ శరీరానికి కూడా సాక్షివైనటువంటి జ్ఞానమే నీవు. సుఖ దుఃఖాదిక సర్వ పదార్థ జిస్ కర్కే సిద్ధ హోతే వహీ తుమారా స్వరూప్ హై. తథా జో మన్ కే ఫుర్నే మే ప్రథమ్. ఈ మనసు ఫుర్న అంటే స్ఫురించటం, ఫుర్నేతే ప్రథం, ఫుర్నేసే అనవలసింది ఫుర్నేతే అంటుంటాడు ఆయన. పంజాబీ, కాశ్మీరీ, అబ్బాబ్బా అన్ని భాషల్లో ఆరితేరినవాడు, సంస్కృతంలో నిధి, ఉపనిషత్తుల దగ్గర నుంచి అన్నీ మధించిన వాడు ఆయన, పెద్ద స్కాలరు. ఆయన ఏదో కంబడి కప్పుకొని తిరుగుతున్నాడు, బైరాగి, అవధూత, ఫకీరు, ఆ మాటలతో మనం అంటుంటామే కానీ అమ్మో మహానుభావుడు ఆయన, మహానుభావుడు. ఎక్కడా చూడలేను ఆ సంస్కారం ఎవరికీ లేదు అసలు. ఇంకా ఒక్క క్షణం వేస్ట్ చేయడు చూడండి. అసలు రంగంలోకి దిగాడనంటే అసలు ఏదో సెటిల్ చేయాలని ఆయన తాపత్రయం తప్ప ఇంకా ఈ కాకి పిట్టా కథలు అవి ఇవి 96 సస్తి అటు ఇటు చూడు. అసలు ఈ కర్మలు, అనుష్ఠానాలు, యోగాలు, ధ్యానాలు, చింతకాయలు ఏవీ లేవు ఆయన మనస్సులో. అసలు ఇంకా మధ్యలోకి వచ్చిన తర్వాత ఉంటుంది వ్యవహారం. ఎన్ని తిట్టు తిడతాడో ఈ బైరాగులను, సన్యాసులను, స్వాముల వారులను, పీఠాది వీళ్ళకి ఎవరికేం తెలియదు నాడు. పూర్ణేతే ప్రథం, ఇది చాలా గొప్ప మాట అండి. మనస్సుకు ఏ భావమైనా స్ఫురించకుండా కేవలం జ్ఞానమాత్రంగానే ఉన్నామనుకోండి. ఇప్పుడు నాకు ఏ ఆలోచన రాకపోతే నేను ఎవరిని ఆలోచించుకో, నాకు ఏ ఆలోచన రాలే, who am I then? I am my consciousness, that's all. స్ఫురణే నేను, అవునా? ప్రథమట ఈ స్ఫురించక ముందు స్వతసిద్ధ, స్వతహాగా నేనే ఉన్నా. పునః మన్కే శుభాశుభ పూర్ణేక, మనసుకు ఒకటి మంచి ఒకటి చెడ్డ అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చాయో, జో సాక్షి రూప్ కర్కే నిర్వికార్ స్థిత హై, ఆ వస్తువు ఉంటే తనలో ఏ వికారం లేకుండా తనకు కలిగే వికారాలను సాక్షిగా ఏది చూస్తుంటుందో, పునః మన్కే ఫుర్నేకే అభావ్ కో, అబ్బా అభావ్ కా జో అవధి రూప్ కర్కే స్థిత హై.